కాబట్టి akshaya tritiya నాడు చేయవలసింది లక్ష్మీ ఆరాధన, ధనాన్ని సంపాదించగలిగినటువంటి బుద్ధిని ఇప్పించవలసిందని. రెండవది, ఖాళీ సమయాన్ని అనవసరంగా ఏ పని పాటు లేనటువంటి తనంగా గడపకుండా నలుగురు ఓ చోట చేరి ఉండేటటువంటి విధంగా ఈ పాచికల్ని ఆడుకుని దాంట్లో గెలిచినటువంటి వాళ్ళు అబో ఈ సంవత్సరం అంతా మాకు బాగుంటుందని అనుకోవాలని, ఎవరైనా కానీ ఓడినట్లయితే ఆ ఓడినటువంటి వాళ్ళు నిరుత్సాహాన్ని పొందకుండా అందరితోనూ చక్కగా సరైనటువంటి తీరులో కాలాన్ని క్షేపము గడపగలిగారని ఆనందించాలని akshaya tritiya లేదా akshaya tritiya మనకు సందేశాన్ని ఇస్తుంది. ఇంతకీ లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? చాలా జాగ్రత్తగా గమనించాలి. ఏదైనా ఒక పుట్టినరోజు మన ఇంట్లో మన పిల్లవాడికో మనవడికో మనవరాలుకో కూతురుకో జరుగుతుందని అనుకుందాం. అప్పుడు మనకి ఏది ఇష్టమో గమనించి కదా అందరూ తీసుకొస్తారు బహుమతులుగా. అంచేత లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు ఏవో వాటితో లక్ష్మిని ఆరాధించాలి. అంటే ఇష్టమైనవి ఏమిటి? ఆవిడికి శుద్ధపక్షం అంటే బాగా ఇష్టం, అంటే పూర్ణిమకి వెనుక వచ్చే రోజులు. అదిగో ఆ శుద్ధపక్షంలో వచ్చే తృతీయ ఈరోజు కాబట్టి ఈరోజు చాలా ఇష్టం ఆ తల్లికి. అంచేత ఎంత మంచి రోజున నీ అర్చనని చేసుకుంటున్నామమ్మా అని అక్కడ ప్రారంభించాలి. ఆవిడికి బాగా ఇష్టమైనటువంటి రంగు ధవలతమాంశుక గంధమాల్య శోభే, తెల్లని పువ్వులు ఇష్టం, తెల్లని గంధం ఇష్టం, తెల్లని వస్త్రాలు ఇష్టం. అంచేత ఎవరైతే లక్ష్మీ అర్చనని చెయ్యాలి అని అనుకుంటున్నారో, సామూహికంగా కూడా చేద్దామని అనుకుంటున్నారో అందరూ తెల్లనైనటువంటి వస్త్రాలని ఆడవాళ్ళు ధరించాలి. తెల్లనైనటువంటి గంధాన్ని అమ్మవారికి పూజ చేసి ఆ గంధాన్ని పూజ అనంతరం ఒంటికి రాసుకోవాలి. తెల్లనైనటువంటి పుష్పాలని పూజకి ముందే అందరూ పెట్టుకోవాలి. ఆ తెల్లని జాతి రంగు పుష్పాలతోనే అమ్మవారికి పూజని కూడా చేయాలి. బాగా ఆలోచిస్తే తెలుస్తుంది అది. తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటిది ఫలాల్లో నాలికేరం, దాన్నే నారికేళం అంటుంటారు, కానీ నిజానికి నాలికేరము అనాలి సంస్కృతంలో. కొబ్బరికాయ. ఎందుకని? ఏ కొబ్బరికాయ ఉందో అది ఫలం అవుతుంది. ఫలం అంటే బాగా ముదిరిన తర్వాత ముదిరిన తర్వాత దాన్ని భూమిలో పాతిపెడితే మంచి మొక్కగా అయ్యే, అక్కడి నుంచి చెట్టుగా అయ్యే అవకాశం ఉంటుంది.
మిగిలినటువంటి దేనికి ఆ అవకాశం లేదు. ఓ అరటిపండుని భూమిలో పాతి పెడితే కుళ్ళిపోతుంది. అలాగే దేన్ని పాతి పెట్టినా కూడా అది కాదు. నాలికేరం ఈ కొబ్బరికాయని మాత్రమే బాగా ముదిరిన తర్వాత అలా భూమిలో పెట్టినట్టయితే ఖచ్చితంగా మంచి మొక్కై అక్కడి నుంచి వృక్షమై అనేకమైనటువంటి ఫలాలని కాస్తుంది. అమ్మవారికి అదే ఎందుకు ఇష్టం అంటే, అమ్మాయి నీ కడుపు పండాలి, నీకు చక్కనైనటువంటి సంతానం కలగాలి, ఇదిగో ఈ నాలికేరంలాగా అని చెప్తుంది అమ్మవారు. వివాహంలో కూడా చక్కనైనటువంటి కొబ్బరి బొండాన్ని తెస్తూ అమ్మాయి అలా పెళ్లిపీటల మీద కుడికాలు ముందు పెట్టి ఆ తర్వాత కూర్చుంటుంది. ఎందుకని? ఏ కొబ్బరి బొండమైతే ఉందో ఆ కొబ్బరి బొండంలో తీసినటువంటి నీరు మాత్రమే ఆరోగ్యాన్ని బాగా కలిగిస్తుంది తప్ప కొబ్బరి కాయలో ఉన్నటువంటి నీరు మాత్రం కాదు. అంచేతనే ఎక్కడైనా అనారోగ్యం కానీ మనకి కలిగినట్టయితే వైద్యుడి దగ్గరికి వెళ్తే కొబ్బరి బొండపు నీళ్లు అని స్పష్టంగా ఆయన రాసి మన చేత కొబ్బరి బొండాన్ని తాగండి అంటాడు ఆయన. అంతేకాదు, నిజానికి కొబ్బరి కాయ కొట్టడం శాస్త్ర సంప్రదాయం కాదు కాదు కాదు. తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ లేదా కాళహస్తీశ్వరుని యొక్క ఆలయంలో కానీ ఇంకా ఎక్కడ ఎక్కడ ఆలయాలున్నాయో అక్కడ కానీ చూడండి, అభిషేకాన్ని చేసేటటువంటి సందర్భంలో కొబ్బరి బొండం యొక్క ఆ పై భాగాన్ని తొలగించి దాంట్లో ఉండే ఆ నీటితోనే అభిషేకం జరుగుతూ ఉంటుంది తప్ప కొబ్బరికాయని కొట్టి మాత్రం సరైంది కాదు. ఎక్కడో ఓ పద్ధతి వచ్చేసింది మనకి, అది మనం చేస్తున్నాం. దాని నుంచి మళ్ళీ కొబ్బరి చిప్పలు అమ్ముకోవడం అదో వ్యాపారంగా అయిపోయి ఎటెటో అయిపోయింది. నిజానికి అమ్మవారికి ఇష్టం కొబ్బరి బొండం.